గుంటూరు నగరంలో గల బొర్రా నాగేశ్వరరావు పాఠశాలలో ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు బాలికా దినోత్సవ విశిష్టతను తెలియ.
ఇక్కడున్న ప్రతి బాలిక అందాల బాలిక భారతదేశపు ఏలిక కావాలి. అందుకే ఈ వేదిక వేడుక మానవతా సంస్థ ఏర్పాటు చేసింది. ఈ బాలికలంతా ఏలికలు కావాలి. చాలా బాగుంది స్కూలు, అన్నమంతా పట్టుకోకలేదు. హెచ్ఎం గారి ఇంట్రడక్షన్, హెచ్ఎం గారి స్వరంలోనే, ఆ సుస్వరంలోనే ఈ స్కూల్ వర నేతృత్వం, దాతృత్వం, భాతృత్వం, సౌభ్రాతృత్వంతో నిర్వహిస్తాం మన స్కూల్లో. మనందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. మరి జాతీయ బాలికా దినోత్సవం ఏంటంటే బాలికలకే ఎందుకు దినోత్సవం జరపాలి నుంచి కూడా ఊపుటు పుట్టడం అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచి మరణించే వరకు కూడా స్త్రీలు చాలా కష్టాలు పడుతున్నారు. బాల్య వివాహాల వల్ల ఏమవుతుందో తెలుసా? చిన్నప్పుడే మీకు ఒక విధమైనటువంటి అనారోగ్యం వస్తుంది, కనలేక కాన్పు సమయంలో మరణించడం జరుగుతుంది. కాబట్టి అనారోగ్యాల పాలవుతారు. మీకు ఎదిగి ఎదగని వయసులో మానసిక పరిపక్వత లేకుండా ఉన్నప్పుడే మీరు జీవితాన్ని చదువు అనేటువంటి సుగంధానికి దూరం అయిపోతారు. పరిజ్ఞానం అనేది వస్తే మనిషి పరిమళిస్తారు, పరవశిస్తాడు. ఒక మానవతా సంస్థ కనుక ఎట్లయితే ఉందో అట్లా మీరందరూ కూడా మానవత్వం చూపిస్తారు. కాబట్టి చదువుకు దూరం అయిపోతారు బాల్య వివాహాల వల్ల. బాలికలను చదవనిద్దాము, ఎదగనిద్దాము అంటే పొట్టలో ఉండగానే ఒక వడ్లగింజే చంపేయటం, వాళ్ళకి చదువు లేకుండా అంట్లు తోము ఇంట్లో అంటాం, అట్లా కాకుండా వాళ్ళని చదవనిద్దాం, ఎదగనిద్దాం అని చెప్పి బేటీ బచావో బేటీ పడావో అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు అన్నమాట. అట్లా ఉంచడం వల్ల ఏంటండి అంటే లింగ వివక్షత. మగపిల్లవాడైతేనేమో ఇంగ్లీష్ మీడియము, కాన్వెంటు, ఆడపిల్ల అయితేనేమో ఎక్కడొక్కడ వీధి బడి లేకపోతే అంట్లు తోముకోవటం. అలా కాకుండా లింగ సమానత్వం సాధించడానికి ఈ బేటీ బచావో బేటీ పడావో వల్ల లింగ సమానత్వం, మహిళా సమానత్వ, సాధికారత, ఆరోగ్యం, ఆయుష్ ఇవన్నీ కూడా రావడానికి ఈవ్ టీజింగ్ అని, భ్రూణ హత్యలని, లైంగిక వేధింపులని, ఇలా ఎన్నో ఎన్నో సమస్యలు ఉంటున్నాయి. ఇవేమీ లేకుండా విద్య, జ్ఞానం, నేను ముందే చెప్పాను మీకు, జ్ఞానం, విజ్ఞానం, సుజ్ఞానం, ప్రజ్ఞానం, పరిజ్ఞానం. దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే మీకు పూర్తిగా చేదాటిపోయిన తర్వాత కుటుంబం పరువు ఇదైపోయి, మీరు కుటుంబానికి బరువు అయిపోయి, ప్రేమ కరువు అయిపోయి, గుండె చెరువు అయిపోయి అంత అవసరం దాకా రాకుండా చూసుకోండి అమ్మా. మీరు కనుక పద్ధతిగా ఉంటే నైతికత, ధార్మికత, ఆధ్యాత్మికత, సఖ్యత, విజ్ఞత, ఏకాగ్రత, బాధ్యత అట్లా గనక ప్రవర్తిస్తే మా సోదరండి, మా సోదరండి అని చెప్తారు వాళ్ళు.
చెల్లిలాగా గౌరవిస్తారు మగవాళ్ళు. వాళ్ళు అసలు భయపడతారు మనం చూస్తే. వాళ్ళు పాపం అంత రా వీరిగా రారు. మీరు ఈ సినిమాల ప్రభావం, నెట్ ప్రభావం, ఫోన్లలో ఏవో చూసి అందమైన లోకంగా ఊహించుకొని అదంతా ఏమి ఉండదమ్మా. చదువు మాత్రం అందమైంది. ప్రతి ఒక్కరు కూడా చదువు మీదనే మీ పంచ ప్రాణాలు ఉండాలి. చదువుకోవడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. మంచి ఉద్యోగం వస్తుంది, మీ కుటుంబానికి పేరు వస్తుంది, అమ్మా నాన్నకి పేరు వస్తుంది. కాబట్టి రెండు వేల పదిహేనులో బేటీ బచావో బేటీ పడావో అనే బాలికగా ఎదగాలి, నాకు ఈ రోల్ మోడల్ ఉండాలి అనుకోండి. అంతేగాని సినిమా చూసి అవి చూసి మీరు అల్ప విషయాలకి స్వల్ప విషయాలకి ఆకర్షితులు కాకండి అమ్మా. కాబట్టి చదువు మీద శ్రద్ధ పెట్టండి. సాధిస్తే మీ వృద్ధి, అభివృద్ధి, పురోభివృద్ధి వల్ల మీరందరూ కూడా మీ కుటుంబానికి, సమాజానికి, దేశానికి బరువు కాకుండా ఒక మంచి స్టేటస్ లో ఉంటారు మీరందరూ చెప్పి కోరుకుంటూ, మీరు కూడా ఒక మంచి పోస్ట్ సంపాదించడానికి ప్రతి బాలిక, మీ స్కూల్ బాగుంది, చాలా నాకు టైం ఇచ్చారు. మరి మీ జ్యేష్ఠత, శ్రేష్టత, విశిష్టత, ప్రత్యేకత, విజ్ఞత, ఏకాగ్రత, బాధ్యతతోటి టెన్త్ క్లాస్ లో మంచి మార్కులు తెచ్చుకోవాలి. మీ స్కూల్ కి, మీ టీచర్స్ కి, మీ ప్రధానోపాధ్యాయులకి, అలాగే మీ అమ్మా నాన్నకి అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ.
ఆ, ఇప్పుడు మేడం చెప్పిన దాంట్లో అందరికి అర్థమైందా? చదువు ఎప్పుడైనా మనం విజయం సాధిస్తాం. ఇంకొకటి, గవర్నమెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నాయి. ఈ ప్రత్యేకంగా ఒక బాలికా దినోత్సవాన్ని ఏర్పాటు చేసిందంటే మన యొక్క ప్రాముఖ్యత ఎంత అధికంగా ఉందో అర్థం చేసుకోవాలి. ఆ ఇలాగే మేడం చెప్పిన ఇంకో పాయింట్ ఏంటంటే, అనవసరమైన మన వాల్యూ తగ్గించే పనులని మనం చేయకూడదు. ఇది చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. పరిసరాలను బట్టి కానీ, లేకపోతే వయసు రీత్యా వచ్చే ఆలోచనల వల్ల కానీ ఎక్కడా కూడా మన యొక్క విలువను పోగొట్టుకోకూడదు. మనిషిగా, ఒక ఒక గర్ల్ గా, ఒక బాలికగా మనం ఎక్కడా కూడా మన విలువను పోగొట్టుకునే పనులు చేయకూడదని. మీలానే ఒక స్టూడెంట్ మిట్ యూనివర్సిటీలో బిఏ బిఎల్ చేస్తున్నారు, బిఏ ఎల్ఎల్బి చేస్తున్నారు. ఈ రెండింటి మధ్య వ్యత్యాసం, మనం ఎలా ఉండాలి, ఈ సమాజంలో మనం చదువుకోవడానికి వచ్చినా లేకపోతే బయటికి వెళ్ళినా ఎట్లాంటి సంఘటనలు మనకు ఎదురవుతాయి, వాటితోటి ఎంత జాగ్రత్తగా ఉంటూ మన విలువను కాపాడుకోవాలి అనే విషయం మీద. Five ninety nine. Five ninety nine.
స్కూల్లో చదువుతున్న విద్యార్థి తల్లి కాన్సర్తో అనారోగ్యంతో బాధపడుతున్న కారణంగా మానవతా సంస్థ సహృదయంతో ఆర్థిక సహాయం చేశారు.